కేంద్ర ప్రభుత్వము అనేక రకాలైనటువంటి లోన్స్ను అయితే అందించడం జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి లోన్స్ గురించి అయితే చాలా మందికి తెలియదు. కొంతమంది వ్యాపారం చేసుకోవాలన్నా లేకపోతే వ్యవసాయానికి సంబంధించిన లోన్స్ కానీ చాలా లోన్స్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నా కూడా వాటిని యూజ్ చేసుకోలేకపోతున్నారు. అందులో ఒకటే మనకైతే ఈ యొక్క ఇరవై లక్షల రూపాయల లోన్ అయితే ప్రతి ఒక్కరికి రావడం జరుగుతుంది. మరి ఈ ఈ యొక్క లోన్కు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అప్లై చేయడానికి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేటువంటి పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, తప్పకుండా చూడండి. మీ మీకు కూడా ఇరవై లక్షల రూపాయల లోన్ అయితే రావడం జరుగుతుంది. మరి దాన్ని ఏ విధంగా మళ్ళీ తిరిగి కట్టాలి, ఎన్ని ఇన్స్టాల్మెంట్లా కట్టాల్సి ఉంటుంది, మరి ఎందుకు ఇరవై లక్షల రూపాయల లోన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మనకు ఏం తాకట్టు పెట్టకుండా ఇస్తుందా, ఎట్లా ఇస్తుంది అనేటువంటి పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు అందిస్తాను. తప్పకుండా మీరు వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. కేంద్రము స్కీమ్తో ఇరవై లక్షల లోన్ నాలుగు నెలల్లో ఇరవై ఐదు వేల మందికి మంజూరు. మీరు అప్లై చేసుకోండి. ఇలా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి గ్యారంటీ లేకుండా రుణాలు అందించాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి ముద్రా యోజన P M M Y పథకాన్ని తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో తరుణ్ ప్లస్ విభాగాన్ని గతేడాది ప్రారంభించారు. దీని ద్వారా ఇరవై లక్షల వరకు లోన్స్ ఇస్తున్నారు. ఈ తరుణ్ విభాగం ప్రారంభించిన నాలుగు నెలల్లోనే ఏకంగా ఇరవై ఐదు వేల మందికి రుణాలు మంజూరు చేసినట్లు కేంద్రం తెలిపింది. మరి మీరు దరఖాస్తు చేసుకోండి. అయితే మీ అందరికీ తెలిసిందే కదా, మనకు ముద్రా యోజన అనేటువంటి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించి ఎటువంటి షూరిటీ కానీ ఏం లేకుండా కూడా మనకు లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో మనకైతే నాలుగు స్టెప్స్ ఉంటాయి. మనకు మొదటగా యాభై వేలు, తర్వాత లక్ష రూపాయలు, అట్లా అంటే మనం మొదటగా కడితే ఆ తర్వాతకి మనకు ఇంకో స్టెప్, ఆ తర్వాత ఇంకో స్టెప్ ఇట్లా ఇస్తారు కదా. అందులోనైతే మనకు తరుణ్ ప్లస్ విభాగాన్ని అయితే మనకు ప్రారంభించడం జరిగింది. ఆ తరుణ్ ప్లస్ విభాగంలోనైతే ఇరవై లక్షల రూపాయల లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. అయితే ఈ తరుణ్ ప్లస్ విభాగాన్ని ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఇరవై ఐదు వేల మందికి అయితే ఇరవై లక్షల రూపాయల వరకు లోన్స్ అయితే కేంద్ర ప్రభుత్వం మంజూరు చేశామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సొంత వ్యాపారం చేసుకోవాలనుకునే వారికి ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వము పలు రకాల పథకాలను అందిస్తుంది. అందులో అత్యంత ఆదరణ పొందింది ప్రధానమంత్రి ముద్రా యోజన. ఈ పథకం ద్వారా లక్షల మంది లబ్ధి పొందారు. ఎక్కువ మొత్తంలో రుణాలు అవసరమైన వారికి ఉపయోగపడేలా గతేడాది జూలై రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టినటువంటి వార్షిక బడ్జెట్లో కీలక ప్రకటన చేశారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు. ముద్రా యోజనకు చెందినటువంటి తరుణ్ ప్లస్ విభాగం కింద రుణాలు పరిమితిని రెట్టింపు చేసింది, ఇరవై లక్షలకు పెంచారు. బడ్జెట్ అనంతరము తరుణ్ ప్లస్ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన నోటిఫై చేశారు. అయితే మనకు గతంలోనైతే తరుణ్ అనేటువంటి అంటే తరుణ్ విభాగం మాత్రమే ఉండేది. ఇప్పుడు తరుణ్ ప్లస్ విభాగంలోనైతే మనకు అమౌంట్నైతే కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ నుంచి అయితే పెంచడం జరిగింది. ముద్రా యోజన తరుణ్ ప్లస్ విభాగము నోటిఫై చేసిన చేసిన కేవలం నాలుగు నెలల్లోనే ఏకంగా ఇరవై ఐదు వేల మందికి రుణాలు మంజూరయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేవలము నాలుగు నెలల్లోనే ఈ ఘనత అందుకున్నట్లు ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి ఎం నాగరాజు తెలిపారు. నాలుగు నెలల వ్యవధిలోనే మూడు వేల ఏడు వందల తొంభై కోట్ల మేర నిధులను ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై ఏడు మంది కొత్త రుణ స్వీకర్తలకు అందించినట్లు చెప్పారు. చిన్న వ్యాపారాలను ప్రోత్సాహం అందించేందుకు ఏ హామీ లేకుండా యాభై వేల నుంచి ఇరవై లక్షల వరకు రుణాలను ముద్రా యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. వడ్డీ రేట్లు సైతం చాలా తక్కువగా ఉన్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వము ఎవరికైతే నిరుద్యోగులు ఉన్నారో, సొంత వ్యాపారం చేసుకోవాలనేటువంటి ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళకైతే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ ముద్రా యోజన స్కీమ్ కింద అందించేటువంటి డబ్బులు అయితే వాళ్ళకు ఎంతగానో యూజ్ అవుతాయి. అదేవిధంగా ఎవరైనా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టుకోవాలనుకునే వాళ్ళ కోసం అయితే కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క తరుణ్ ప్లస్ కేటగిరీ కింద ఇరవై లక్షల వరకు కూడా రుణాలను మంజూరు చేస్తుంది. ప్రధానమంత్రి ముద్రా యోజన పథకాన్ని రెండు వేల పదిహేను ఏప్రిల్ ఎనిమిదిన ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభించారు. బ్యాంకుల నుంచి అవసరమైనటువంటి వారికి ఎలాంటి తనఖా లేకుండా ఇరవై లక్షల వరకు రుణాలు అందిస్తున్నారు. ఈ పథకం తీసుకొచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై రెండు పాయింట్ ముప్పై ఏడు కోట్ల అప్లికేషన్ల ద్వారా ముప్పై మూడు పాయింట్ అరవై ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి రుణాలు మంజూరు చేసినట్లు గణాంకాలు చెప్తున్నాయి. అందులో ఇరవై శాతం కొత్త వ్యాపారులకే ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే మనకు రెండు వేల ఇరవై ఐదులో ఈ పీఎం కిసాన్ ముద్రా యోజన అనేటువంటి పథకాన్ని అయితే ప్రారంభించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే దరిదాపుగా ముప్పై మూడు పాయింట్ అరవై ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి రుణాలను మంజూరు చేశామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ ముద్రా యోజన పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి అయితే ఇప్పుడు చెప్తాను, తప్పకుండా మీరైతే చూడండి. ఇది ప్రధానమంత్రి ముద్రా యోజన కోసము ఏదైనా బ్యాంకుకు వెళ్ళాలి. ఫస్ట్ మీ దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకుకి వెళ్ళి ముద్రా లోన్ అప్లికేషన్ ఫామ్ తీసుకొని వివరాలు నింపాలి. గుర్తింపు card, address proof, business proof, financial డాక్యుమెంట్లు వంటి పత్రాలు అందించాలి. లోన్ ఎంత కావాలి, ఎలా వినియోగించుకుంటాము అనేటువంటి పూర్తి వ్యాపార ప్లాన్ను అందించాలి. మీ అప్లికేషన్ పరిశీలించి మీ బిజినెస్ ప్రణాళిక, మీ ఆర్థిక సామర్థ్యంపై బ్యాంకు ఓ అంచనాకు వస్తుంది. సరైన డాక్యుమెంట్లు, బిజినెస్ ప్లాన్ ఉంటే బ్యాంకు మీకు లోన్ మంజూరు చేస్తుంది. అయితే మీరు ఏదైతే బ్యాంకు లోన్ తీసుకొని ప్రారంభించాలనుకునేటువంటి బిజినెస్ ఉంటుందో ఆ బిజినెస్కు సంబంధించినటువంటి పూర్తి ప్లాన్ అయితే మనము బ్యాంకుకు చెప్పాల్సి ఉంటుంది. అయితే ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకుకు వెళ్ళి మీరు ఈ యొక్క పూర్తి వివరాలను అయితే తెలుసుకోవచ్చు. మేము ఇట్లా ముద్రా యోజన పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నాము, మేము ఈ బిజినెస్ పెడతామని చెప్పేసి ఆ బిజినెస్ సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ను వాళ్ళకు చెప్పి మీకు ఏదైతే గుర్తింపు కార్డు ఉంటుందో మనకు ఓటర్ ఐడి కానీ లేకుంటే ఇప్పుడు ఆధార్ కార్డు అనేటువంటి ఉంది కదా, ఆధార్ కార్డు, మన యొక్క అడ్రస్ ప్రూఫ్లు అన్నీ తీసుకొని వెళ్ళి అప్లై చేసుకోవచ్చును. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్న బ్యాంకుకు వెళ్తే దానికి సంబంధించినటువంటి అవగాహన మీకు అయితే వస్తుంది. కాబట్టి ఎవరైనా కొత్తగా వ్యాపారం చేసుకోవాలి, మా దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర బిజినెస్ ఉంది అనేటువంటి వాళ్ళైతే తప్పకుండా ఈ యొక్క ముద్ర యోజన స్కీమ్ కింద డబ్బులను పొంది మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందండి. ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.